నమస్కారం, JP News కు స్వాగతం.
వస్తున్న సబ్సిడీని ఆపాడు. ఇప్పుడేమో 24,000 ఇస్తానంటాడు. 24,000 ఆల్రెడీ జగన్ ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఇది ఈరోజు అన్ని జోకులు ఎక్కువైపోతా ఉంటాయి. ఆంధ్రజ్యోతి తెలుగుదేశం ముందంజ 2,000 రూపాయలు ఇస్తున్నారు అనేది ఎట్లయితే ఓపెన్గా రాశారో, ఈనాడు ఒక అడుగు ముందుకేసింది. ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి నీకన్నా నాలుగు ఆకులు ఎక్కువ చదివానన్నా ఏంటో మరి. వెంకటగిరి కోటపై తెలుగుదేశం పార్టీ పట్టు. ఎలాగో తెలుసా? సీనియర్ నేత సిట్టింగ్ ఎమ్మెల్యే రామనారాయణ వర్గం కలిసి రావడం. ఆయనకి ఇంకా తెలియదేమో, సిట్టింగ్ ఎమ్మెల్యే అంటున్నాడు. ఆయన సస్పెండ్ చేశారు, స్పీకర్ ఆయన్ని తొలగించారు, పదవి లేదు, కోర్టుకు వెళ్ళలేదు అంటే యాక్సెప్ట్ చేశాడు. మిగతా అందరూ ఎన్నికలయ్యి కొత్త ఎమ్మెల్యేలు ఎన్నుకునేదాకా వాళ్ళ టర్మ్ ఉంటుంది. పక్కన మా సంజీవయ్య ఉంటాడు, ఆయన ఎమ్మెల్యేనే. కానీ ఇక్కడ రామనారాయణ కాదు. ఇప్పుడు కూడా తప్పుడు వార్తలు రాసే దానిలో నేనే దిట్ట అని ఈనాడు మరొకసారి ప్రూవ్ చేసుకోవడానికి ఒక ఆర్టికలే. డక్కిలి మండలం చెందిన డీసీపీ డైరెక్టర్ రమణారెడ్డి ఎక్కడ చేరారండి? ఆయనకి ఆ డైరెక్టర్ పదవి ఇచ్చింది నేనే. అయినా కూడా మారాడంటే మంచిదే. ఎక్కడన్నా కండువా కప్పుకొని చూసారా? పార్టీలోకి మారాడు అనేదానికి ఒక ప్రూఫ్ ఏమన్నా ఉందా? ఎక్కడన్నా కండువా కప్పుకున్నాడా? చూపించండి. అంటే ఏంటి ఈనాడు రాత్రులు మన లోకల్ విలేకరు గారు చూడాలి. మరి ఆయన పెన్లోంచి పోతున్నాయా ఈ వార్తలు? ఎందుకంటే ఇక్కడ విషయాలు ఆయనకు తెలుసు కాబట్టి విలేకరు మిత్రుడు నన్ను పిలిచినా ఇప్పుడు రాడు. మరి ఇంకెక్కడో కూర్చుంటే విషయాలు ఎలా తెలుస్తాయి? సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తాం. ఎక్కడ కూడా రమణారెడ్డి తెలుగుదేశం కండువా వేసుకున్నట్టు ఎక్కడా లేదు. ఉంటే మాకు కూడా చూపించండి.
వెంకటగిరి ఎంపీపీ తనుజారెడ్డి మేము ఒప్పుకుంటాం. ఎంపీపీ గారు కండువా వేసుకున్నారు, పార్టీ తీర్థం, తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో ఇదివరకు చెప్పిన అబద్ధం, ఇది ఒకటే నిజం. వెంకటగిరి రాపూరు ఏఎంసీ చైర్మన్లు ఎక్కడున్నారండి చైర్మన్లు? నేను ఇదివరకే మిత్రుల ద్వారా మీ ద్వారానే తెలియజేసిన. టర్మ్ అయిపోయి 6 నెలలు అయింది. Bhaskarrao Ramanareddy Penchalakona trust board chairman. అంటే టర్మ్ అయిపోయినా లేకపోయినా ఇంకా ఉన్నట్టే జనాల్ని మభ్యపెట్టడం. అంటే పోస్ట్లో ఉన్నారు, వీళ్ళు కూడా వదిలిపోతున్నారు. వీళ్ళకి ఇచ్చింది ఈ పోస్టులు, ఏఎంసీ పోస్ట్ కానీ చైర్మన్ పోస్ట్ కానీ, వీరు ఆ అధికారం అనుభవించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పెట్టిన భిక్ష ఈ పదవులు అనుభవించి అయిపోయిన తర్వాత పార్టీ మారారు. నేను కాదంటే పార్టీ అయితే మారారు, కండువాలు కప్పుకున్నారు, కానీ చైర్మన్లుగా లేరు వీరెవరు. ఇది మరొక అబద్ధం. తెలిసి మాజీ అనే పేరు పెట్టడానికి సంకోచం. అదే మండల మాజీ కన్వీనర్ రంగినేని రాజా, అక్కడేమో మాజీ అని పెట్టారు. అంటే మండల కన్వీనర్ పార్టీ పోస్ట్ కాదు, పార్టీ పోస్ట్ కాబట్టి దానికి మాజీ అని తగిలిచ్చేసారు. ఇవి ఏఎంసీ చైర్మన్, పెంచలకోన చైర్మన్ చూడడానికి ఘనంగా ఉంటాయి కాబట్టి మాజీ తగిలించాల. అదే లైన్లో ఇంకో జోక్ ఏంటంటే, జడ్పీటీసీ సభ్యులు ప్రశాంతి అనిల్ కుమార్ పార్టీలో చేరడంతో అదనపు బలం. ప్రశాంతి అనే జడ్పీటీసీ మెంబరే లేడు వెంకటగిరిలో, మరి అది తెలీదు. అనిల్ కుమార్ రెడ్డి అని ఉన్నాడు, ఆయన వెంటనే స్పందించాడు. స్పందించి నేను టీడీపీలో చేరినట్టు ఈనాడు దినపత్రికలో ప్రచురణ పూర్తిగా అవాస్తవం.
అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తే ఈనాడు రాయదు. తప్పు అయింది అని ఒక చిన్న క్షమాపణ కూడా లేదు. టీడీపీలో ఏ ఆధారాలతో ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచురించారని ప్రశ్నించారు. ఈ విషయాన్ని తాను తీవ్రంగా ఖండిస్తానని పేర్కొన్నారు. నియోజకవర్గంలో నేదురుమల్లి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నానని, ఇలాంటి తప్పుడు ప్రచారాల ద్వారా ఆయన గెలుపు అడ్డుకోలేరని వెల్లడించారు. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తారండి? మీ అధినేత అబద్ధాలు, అభ్యర్థి అబద్ధాలు, ప్రజల్ని ఇంక మభ్య పెట్టలేరు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. విజయలక్ష్మి గారికి తెలీదు. మీకు ఇంకో లాస్ట్ ఒక జోక్ చెప్పేసి ఈ ప్రెస్ మీట్ అంటామా లేకపోతే ఊరికే ఆత్మీయ కలయిక అంటామా దాన్ని క్లోజ్ చేస్తాం. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎన్నుకోబడ్డ నేదురుమల్లి రాజలక్ష్మమ్మ మంత్రి అయ్యారు. 2005లో వెంకటగిరిని మున్సిపాలిటీ చేశారు. 2006లో 30-40 సంవత్సరాల ముందు చూపుతో నీటి ఎద్దడి ఉంటుంది, తాగునీటికి సమస్య ఉండకూడదు అని ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టడం జరిగింది. దాని కెపాసిటీ నేను అంకెలు చెప్తే అర్థం కాదు కాబట్టి దాన్ని చెప్పను. అక్కడి నుంచి వెంకటగిరికి నీటి సరఫరా కోసం 16 ఓవర్ హెడ్ ట్యాంకులు, ఒక్కొక్క ఓవర్ హెడ్ ట్యాంక్ అంటే ఎంత కెపాసిటీ ఉంటుందో కూడా మీకు అవగాహన, కొంచెం చిన్న పెద్ద ఉండయి. దాని పైప్ లైన్ కనెక్షన్ చేసి ఊరంతటికి నీటి సరఫరా కోసం రాజలక్ష్మి గారు చేయటం జరిగింది. తర్వాత కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యారు. కాలక్రమేణా మోటార్లు రిపేర్లు అవటం అవన్నీ సరిదిద్దుకుంటూ ముందరకు పోవాలి. అలా జరిగినప్పుడు మోటార్లు రిపేర్ చేయలే. కారణం ఏంటి అంటే, నేను ఇక్కడ ఎమ్మెల్యే అయినా ప్రభుత్వం కాంగ్రెస్ది కాబట్టి నేను ప్రతిపక్షంలో ఉన్నాను, నేనేం చేయలేను.
ఒక ఎమ్మెల్యేగా ఉండి అనాల్సిన మాట అయినా ఉండేది. మోటార్ రిపేర్లకి ప్రతిపక్షంలో ఉన్నాడు. కానీ నేను వెంకటగిరి ప్రజలను ఆదుకున్నాను. ఎలా? ఒక వాటర్ ట్యాంకర్ పెట్టి, ఆయన అనుచరులు ఒక బిరుదు కూడా ఇచ్చాడు, అపర భగీరథుడు అంట. దీనికి అదనంగా నెక్స్ట్ 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం పాలక పక్షంలోనే రామకృష్ణ గారు ఎమ్మెల్యే. ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అలాగే మూలబడింది. నీళ్ళు వస్తున్నాయి కానీ ఎలాంటి రిపేర్లు, శుద్ధి చేయటం అనేది మర్చారు. ఇవన్నీ అంటే నేను ఇదే చెప్తున్నా, Indian Institute of Handloom Technology కానీ, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ, ఇది దూరదృష్టితో నేదురుమల్లి హయాంలో జరిగినా ప్రజల కోసం ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఇక్కడ ప్రజలు బాగోగులు చూడాలి. చూడలేని వారికి మళ్ళీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ ఉండటానికి అనర్హులు. ఇది ప్రజలు గుర్తించాలని తెలియజేసుకుంటూ ఈరోజు జనార్దన్ రెడ్డి గారి వర్ధంతి. 44 సంవత్సరాల క్రితం వెంకటగిరికి రావటం జరిగింది. పోటీలో మొదటిసారి అప్పుడు నిలబడ్డారు 41 సంవత్సరాల క్రితం. ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని జనార్దన్ రెడ్డి గారి తర్వాత రాజలక్ష్మి గారు ఇక్కడ ప్రజలు ఆదరించి మొదట జనార్దన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేశారు, తర్వాత రాజలక్ష్మిని ఎమ్మెల్యేగా చేశారు. ఆ పరంపర కొనసాగిస్తూ వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం, సేవ చేసుకునే ఉంటాం, మేలు చేస్తాం, మంచి కోరుతాం. ఈ 10-15 సంవత్సరాల దూరం గ్యాప్ వచ్చింది, దాన్ని సరిదిద్దుకుంటాను. ఆగిపోయిన అభివృద్ధి పనులు పరుగులు పెట్టిస్తాను, నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందుతాను. మా తల్లిదండ్రులు ఎలాగైతే మీ గుండెల్లో స్థానం సంపాదించుకున్నారో అదేవిధంగా నేను కూడా మీ గుండెల్లో స్థానం సంపాదించుకుంటానని తెలియజేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఓటు వేసి మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని ఒకసారి చూడండి. మర్చిపోయిన నేదురుమల్లి హయాంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, నేదురుమల్లి అంటేనే నమ్మకం, అది మరోసారి చవి చూడండి, నాకు అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే.